Henna hair dye ready చేస్తామమ్మా మనం ఈరోజు. henna hair dye వచ్చి చాలా మంది పెట్టుకుంటారు, మీకంతా ఎర్రగా ఎంటుకలు అయిపోతా ఉంది, ఈ నల్లగా రానంటా ఉంది అనుకుంటారు కదా. అట్ట కాదమ్మా, ఈరోజు మేము చేసేట్టుగా మీరు రెడీ చేసినారంటే, రెడీ చేసి మీరు పెట్టుకున్నారంటే ఎంటుకలు ఎర్రగా ఉండదుమా, బాగా నల్లగా ఉండుమా. 2 నెలలకు ఒకసారి పెట్టినారంటే మీకు 2 నెలలకు బాగా నల్లగానే ఉండు, తెల్ల ఎంటుకలే తెలియదు. మనం అది ఎట్ట రెడీ చేస్తామో మనం చూస్తాం. ఈ henna hair dye ready చేసేదానికి మనం 2 ఆకు ఎత్తుకోవాలమ్మా. ఏం ఆకు చెప్తాను, పపాయ చెట్లో ఉండే ఆ ఆకు, పపాయ ఆకు. దీన్ని వచ్చి మనం కట్ చేసి మిక్సీలో వేసుకుంటాము. ఈ henna hair డైకి వచ్చి ఇది చాలా అవసరం ఇది. ఎందుకంటే మన దీంట్లో మనం డికాషన్ చేయపోతాము. రెండు వస్తువు వేసి మనం దీంట్లో చేయపోతాము. దాంట్లో పపాయ ఆకు వచ్చి మనకు ఒకటి కట్ చేసుకున్నామా. మనకు 2 నెలలకు అట్టనే ఎంటుకలు నల్లగానే ఉండేదానికి ముఖ్యమైన వస్తువు ఈ పపాయ ఆకు. ఇంకొక వస్తువు ఏమని చూపిస్తాను చూడండి మా. మన మునగాకు. మునగాకు ఎంత మంచిది మా, చాలా మంచిది, అందరికి తెలుసు ఇది. ఇది వచ్చి ఎంటుకలకి మనకు 2 నెలలకి బాగా నలుపు ఇచ్చేదానికి ఇది బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని కూడా కట్ చేసి మనం మిక్సీలో వేసుకుంటాము. ఇక్కడ చూడండి మా, మన రెండే రెండు ఆకుని వచ్చి మనం కట్ చేసి వేసుకున్నాము. ఇది మిక్సీ పట్టుకొని వచ్చేసి మీకు నేను చూపిస్తాను. దీంట్లో కొంచెం కొద్ది మనం నీళ్ళు పోస్తాం. చాలుమా. ఇది పోయి మనం జ్యూస్ లాగా చేసి ఎత్తుకొని వస్తామమ్మా. మనం మా మిక్సీ పట్టుకొని వచ్చేసినాము. ఇక్కడ చూడండి, మనం వచ్చి దీన్ని ఫిల్టర్ చేస్తూ ఉంటాం. ఈ జ్యూస్ని ఫిల్టర్ చేసి పెట్టుకున్నామ్మా. హెయిర్ డైకి ఇది చాలా ముఖ్యమ్మా ఈ జ్యూసు. పపాయ ఆకు, మన మునగాకు జ్యూస్ తీసేసినాము. ఇక్కడ చూడండి మా, హెన్నా పొడి ఉండదు కదమ్మా, మన ఇనుము బాండలు ఒకటి తీసుకున్నామ్మా. ఇనుము బాండల్లో హెన్నా పొడి ఇక్కడ చూడండి, 1, 2, 2 టీ స్పూన్ తీసుకున్నామ్మా. మనం హెన్నా పొడికి అవతల మనం ఉసిరికాయ పొడి ఉండదు కదమ్మా, ఉసిరికాయ పొడి అది వచ్చి 2 టీ స్పూన్, 2 తీసుకున్నామ్మా. ఇండిగో పొడి ఉండదు కదమ్మా మనకు, ఆ ఇండిగో పొడి వచ్చి 4 తీసుకుంటామ్మా. 2, 3, 4 స్పూన్ వచ్చి మనం ఇండిగో పొడి తీసుకున్నామ్మా. ఈ పొడి అంతా మనం బాగా మిక్స్ చేసుకుంటాము henna hair డైకి. ఇప్పుడు మనం పొడి అంతా మనం బాగా కలుపుకుంటా ఉండమ్మా. బాగా కలుపుకుంటాము.
జ్యూస్ రెడీ చేసి ఉండాం కదమ్మా మనం, ఆ జ్యూస్ని కొంచెం కొంచెంగా పోసి కలుపుతాము. ఇక్కడ చూడండి, ఈ henna hair dyeకి ఈ జ్యూసు చాలా ముఖ్యమ్మా. ఇక్కడ చూడండి, పోసి కలుపుతాను నేను. మనకు చాలా లేదంటే కొంచెం కొద్దిగా నీళ్ళు కూడా పోసుకోవచ్చుమా. మీకు ఎట్ట కావాలనో, మీరు ఎంత కావాలనో మీరు దానికి తగినట్టు చేసుకోండి, ఒకరికో ఇద్దరికో ఆ మాదిరిగా. ఈ మరి బాగా కలపాలా, గెడ్డ లేకుండా కలపాలా. ఇప్పుడు henna hair dyeకి మనం వచ్చి జ్యూస్ పోసి కలుపుతా ఉండమ్మా. గడ్డ లేకుండా కలుపుకోవాలి మనం. ఒక రవ్వ నీళ్ళు కావాలంటే మనం పోసుకుంటాము. ఈ జ్యూస్ వచ్చి మనకు చాలలేదు కదా, దానివల్ల కొంచెం నీళ్ళు పోసుకుంటామమ్మా. గడ్డ లేకుండా బాగా నైస్గా బాగా కలపాలా. ఇది బాగుంటుంది మా, మీకు రిజల్ట్ మంచి రిజల్ట్ వస్తుంది. మీరు చేసి మాత్రం చూడండి, మళ్ళీ మీరే చెప్తారు కమెంట్లో చాలా బాగుండదు అనేసి. ఇంకా మనకు నీళ్ళు చాలలేదు మా, ఇంకా కొంచెం మనం నీళ్ళు పోసుకుంటాము. మన అంటే ఎంటుకలకి మన రుద్దాలి కదా, కొంచెం లూజ్గా ఉంటేనే కదా మనకు బాగుంటుంది. ఇప్పుడు henna hair dye మనకు రెడీ అయిపోయింది మా. మీరు బాగా ఎత్తి దీన్ని ఎంటుకలకి ఎట్ట పూసేది నేను మీకు చెప్తాను నేను. మా గడ్డ లేకుండా బాగా కలిపేసినాం చూడండి. ఇప్పుడు వచ్చి దీన్ని వచ్చి మనం అట్టనే ఈ ఇనుము బండలతో మన అట్టనే ఒక రోజంతా పెట్టేవాళ్ళమా. ముందు రోజు చేసేసి అట్టనే తట్టేసి మూసి మన అట్టనే పెట్టేసినామనుకోండి, మరుసటి రోజుకి బాగా రెడీ అయిపోయి ఉంటుంది. మన ఎట్ట ఎంటుకలకి మన పూసేది అనేసి నేను చూపిస్తాను మా మీకు. మా బాగా మనకు రెడీ అయిపోయింది henna hair dye. మరి మన చేతిలో ఇట్ట ఎత్తుకొని తల్ల పెట్టుకునేదానికి ముందుగా మీరు బాగా షాంపూ వేసి తలకు పోసుకోండి. తలకు పోసుకొని బాగా మీరు ఏమి మురికి గిరికి లేకుండా బాగా తలకు పోసుకున్నాక దానికి అవతల మీరు ఈ henna hair dyeని మీరు అప్లై చేయాలమ్మా. బాగా ఇటు చేతిలో కావాలంటే ఎత్తుకోండి, లేకపోతే బ్రష్లో ఏదన్నా పెట్టుకొని మీరు బాగా ఫుల్గా పూసుకోండి. పూసుకునేసి మీరు అట్టనే వదిలేయండి, ఒక గంట సేపు వదిలేయండి. బాగా నానని, తలలోనే బాగా నానాల. నాన్నాక మీరు నార్మల్ నీళ్ళు పోస్తాము, అలసుకోవాలా తల ఎంటుకల్ని. మీరు వచ్చి వాష్ చేసుకునేది ఆ మాదిరిగా వాష్ చేసుకోవాలా, మరి ఏం వేయకూడదు.
బాగా నీళ్ళు పోసి అలసేసినారంటే మీ ఎంటుకలు బాగా నల్లగా ఉండుమా. 2 నెలకి ఆ నలుపు అట్టనే ఉండు. దానివల్ల మీరు 2 నెలలకు ఒకసారి ఇది రెడీ చేసి మీరు పూసుకోండి, మీ ఎంటుకలు నల్లగానే ఉండు. మీరు 2 రోజుల వరకు మీరు ఏది ఇంకా దాంట్లో షాంపూ వేసి పూసుకునేదో పోసుకునేదో ఏమి ఉండకూడదుమా. 2 రోజుల తర్వాత మనం ఆయిల్ రెడీ చేస్తుంటాం కదా, ఆ ఆయిల్ని ఈ మరి ఆయిల్ రెడీ చేస్తుంటాము. ఆ వీడియో ఉండాది, మీరు పోయి చూడండి. మీరు ఆ వీడియోలో చూసి ఆ మరి ఆయిల్ రెడీ చేసి దాన్ని మీరు రెడీ చేసి పూసుకొని దానికి అవతల ఈ ఆయిల్ రెడీ చేసేది మీకు ఉండాది మా వీడియోలో, మీరు కొంచెం చూసినారంటే తెలుస్తుంది. ఈ ఆయిల్ని మన ఫుల్గా ఎంటుకలకు అప్లై చేసేసి దానికి అవతల మీరు తలకి పోసుకొని రండి. మీకు 2 నెలకి ఎంటుకలు బాగా నల్లగానే ఉండు. 2 నెలలకు ఒకసారి ఖచ్చితంగా చేసుకోండి. ఎంటుకలు వచ్చి బాగా ఒత్తుగా షైనింగ్గా బాగా గ్రోత్ వస్తుంది, బాగుంటుంది, ఎంటుకలు బాగా పెరుగుతుంది, ఎంటుకలు నల్లగా ఉంటుంది. ముఖ్యమైన విషయం నల్లగా ఉంటుంది మా. 2 నెలలకు తెల్ల ఎంటుకలే మీకు తెలియదు, బాగుంటుంది. మీరు రెడీ చేసి చూసేసి మీరు చెప్పండి మా. కమెంట్ బాక్స్లో మీరే కమెంట్ చేస్తారు, బాగుండదు మా అనేసి మీరు చెప్తురు మీరే. ఈ వీడియో పట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మా, thank you మా.